మనోజ్ రోహిణి కోసం వచ్చి గుండె పగిలే నిజం బయటపెట్టిన పోలీసులు, రోహిణి చెంప పగలగొట్టిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు మనోజ్ రోహిణి కోసం పోలీసులు ఇంటికి రావడం ఏంటి? మరి గుండె పగిలే నిజం ఏం బయట పెట్టారు? రోహిణిని ప్రభావతి కొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే 45 లక్షలు తీసుకుని చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు ఇంకా మనోజ్ రోహిణి అయితే. ఎలాగా విషయం బయటపడలేదు. 25 లక్షలు ఇచ్చాము, ఇంకా 20 లక్షలు మన దగ్గరే ఉన్నాయి. కొన్ని రోజులు ఆ డబ్బులు మన దగ్గరే పెట్టుకుందాము. ఇప్పుడు వీళ్ళకి చెప్పిన 25 లక్షలతో నీతో మంచి బిజినెస్ పెట్టేస్తాను అని చెప్పనేసరికి, అవి మా నాన్న కష్టార్జితం కదా అనగానే, ఇప్పుడు మీ నాన్న నీకు ఇవ్వమంటే ఇస్తారా? ఇవ్వరు కదా. అందుకే ఇది బాగా బిజినెస్లో పెట్టి ప్రాఫిట్ వచ్చాక 40 లక్షలు తిరిగి ఇచ్చేద్దు గాని అని చెప్పనేసరికి రోహిణి చెప్పిన మాటలకైతే మనోజుని వింటాడు. విన్నవాడు కాస్త ఇంటికి వెళ్ళి అలా చెప్పారు కదా, అలా చెప్పిన తర్వాత బాలుకు మాత్రం అనుమానం చావదు. వీళ్ళకి ఇప్పటికిప్పుడు 25 లక్షలు ఎక్కడి నుంచి వచ్చేసాయి? పైగా మనోజ్ గాడు పార్లమ్మ ఏదో గూడు పుటాని చేశారని అనిపిస్తుంది. విషయం బయటికి రానివ్వట్లేదు. మనోజ్ గాడిని నాలుగు పట్టుకుని నాలుగు తంతే విషయం అంతా బయటికి వస్తుంది అని చెప్పి బాలు అనుకుని మనోజ్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు. మనోజు స్ట్రాంగ్గానే ఉంటాడు. పై పైకి నవ్వుతూ ఉన్నా కానీ స్ట్రాంగ్గానే ఉండి ఏం చేయాలో అర్థం కాకుండా, కానీ మనోజ్ ఏం సమాధానం చెప్పకపోవడంతో సైలెంట్గానే ఉంటారు. సైలెంట్గా ఉండేసరికి బాలుకు మాత్రం అనుమానం తీరదు. ఇంక ఇది ఇలా ఉండగా కానిస్టేబుల్ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారు కదా, అదేంటి సార్ 45 లక్షలు వాళ్ళ చేతికొచ్చాయి, మీరు ఏమీ ఫార్మాలిటీస్ కూడా అడగలేదు. 1 లక్ష 2 లక్షలు అడిగితే మనమంతా పంచుకునే వాళ్ళం కదా. పోనీ మీరే కష్టపడ్డారు కాబట్టి మీరే ఎంతో కొంత తీసుకుని మాకు ఎంతో కొంత పడేస్తే ఉపయోగపడతాయి కదా, పండగలు వస్తున్నాయి అనగానే నేను అనుకున్నది నిజమే, కానీ మనం ఇక్కడ అడిగితే దొరికిపోతాము. అదే ఇంటికి వెళ్ళి అడిగితే ఫార్మాలిటీ కదా, ఇంటి వరకు వచ్చారని ఎంతో కొంత ఇస్తారు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు మమ్మల్ని ఇంటికి వెళ్ళి అడగమంటారా అని చెప్పాను. కానీ నేనైతే వాళ్ళకి ఫోన్ చేస్తాను, ఫోన్ పనిచేయట్లేదు, అందుకే ఇంకా మీరు ఇంటికి వెళ్ళి అడగండి అని చెప్పనేసరికి, సరే సార్ వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసులే, అడ్రస్ ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు రాశారు కదా అని చెప్పి పోలీసులు కానిస్టేబుల్స్ అయితే అనుకుంటారు. ఇంకా బాలు రాజేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏంట్రా అలా ఉన్నావు అనగానే, మా ఇంట్లో వింతలు విచిత్రాలు అన్నీ జరుగుతున్నాయిరా అని చెప్పనేసరికి, అంత వింతలు విచిత్రాలు ఏం జరుగుతున్నాయి రో అంటూ మాట్లాడేసరికి, అదా పార్లలమ్మ లేదు పార్లలమ్మ అనగానే, ఆ ఉంది మనోజ్ వాళ్ళ ఆవిడే కదా అని చెప్పాను. కానీ అవును, ఇప్పటికిప్పుడు 25 లక్షలు తీసుకొచ్చి మా నాన్న ఇచ్చాడు అంటుంది, పైగా మరొక 15 లక్షలు వస్తాయి అంటుంది. అవి ఇవి చూస్తే 40 లక్షలే కదా. మా మనోజ్ గాడికి టోపీ పెట్టి ఎవరో తీసుకువెళ్ళిపోయిన డబ్బులు కూడా 40 లక్షలే. నాకొచ్చిన అనుమానం ఏంటంటే ఆ 40 లక్షలే ఈ 40 లక్షలేమోనని నాకు అనుమానం వచ్చింది అనగానే, నీకు అనుమానం వచ్చిందంటే ఖచ్చితంగా అదేంటో తెలుసుకోవాలని నీకు ఆతృత ఉంటుంది కదరా అని చెప్పాను. కానీ అదే కదా నా ఆతృత, అనుమానం వచ్చింది. ఇప్పుడు ఆ 40 ఈ 40 ఒకటేనా అని తెలుసుకోవాలని మనోజ్ గారిని అడిగినా మనోజ్ గాడు నోరు విప్పలేదు. మరి మనోజు ఆ పార్లలమ్మ కలిసి ఏం ప్లాన్ చేశారో ఆ డబ్బుల విషయం ఏంటో తెలియాలరా. ఇన్ని రోజులు లేనిది వాళ్ళ నాన్న జైల్లో ఉన్నప్పుడే 25 లక్షల రూపాయలు ఎలా వచ్చాయి, మరొక 15 లక్షలు వస్తాయి అని చెప్తున్నారు. ఈ విషయం గురించి మీనాని అడిగితే ఎందుకు మనకు అంటుంది. అలా ఎలా వదిలేస్తాను చెప్పు, పైగా మా నాన్న కష్టపడి సంపాదించిన 40 లక్షలు, జీవితాంతం ఇంట్లో కూర్చుని తినాల్సిన డబ్బులు అవి. ఎవరో అమ్మాయికి వీడిచ్చేస్తే ఊరుకుంటే చూస్తూ ఊరుకుంటామా ఏంటి? ఆ 25 లక్షలు ఇచ్చామంటే బిజినెస్ చేస్తారంట బిజినెస్. వీడే బద్దకుడు, బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్లా ఉంటాడు. వీడు బిజినెస్ చేయడం ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఎందుకురా చేస్తానంటున్నారు కదా, పైగా వాళ్ళ నాన్న ప్రేమగా పంపించిన డబ్బులు కదా, సో ఖచ్చితంగా మనోజ్ చేతే బిజినెస్ ఏదో పెట్టిస్తుంది, ఇస్తాను అన్నారు కదా అనగాని లేదురా ఆ డబ్బులు మా నాన్నవే అని నా మనసు నాకు పదే పదే చెప్తుంది అని చెప్పనేసరికి సర్లే అది చూద్దాంలే అని చెప్పి అనుకుంటారు. అనుకునేసరికి ఇంక ఈలోపు కానిస్టేబుల్ కాస్త కనిపిస్తాడు. వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఒకటే అన్న విషయం కానిస్టేబుల్కి తెలీదు. ఏంటి బాలు బండి బాగానే తీసుకున్నట్టున్నావు అనగానే అవును సార్, మీ వల్లే బండి బయటికి వచ్చేసింది, లేదంటే కోర్టు ఫైను అది ఇది అని చాలా టెన్షన్ పడేవాళ్ళం అనగానే పోనీలే నువ్వు ఒక మంచి పని చేసావు అని చెప్పనేసరికి నేనేం చేశాను అనగాని సాక్షి సంతకం పెట్టావు కదా. అవును బాబాయ్ నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? సాక్షి సంతకం డాక్యుమెంట్స్ దేని గురించి బాబాయ్? అది ఏదో ప్రాపర్టీ కొనడానికేనా అనగాని నిజం చెప్పనా, ఆ అమ్మాయి ఎవరినో మోసం చేసి 40 లక్షలు తీసుకుందంట. ఆ 40 లక్షలు తీసుకెళ్ళిపోయి కెనడాలో ఏదో బిజినెస్ పెట్టిందంట. ఇప్పుడు ఆ మొగుడు పెళ్ళాలిద్దరూ ఆ అమ్మాయిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. మొత్తానికైతే ముక్కు పిండి డబ్బులు వసూలు చేశారు కదా అనగానే ఎంత బాబాయ్ అనగానే 40 లక్షలు అని చెప్పనేసరికి ఒక్క నిమిషం బాబాయ్, ఆ భార్యాభర్తలు వీళ్ళేనా అంటూ బాలు ఫోన్లో ఉన్న మనోజ్ రోహిణిని చూపించేసరికి అవునరా వీళ్ళే, వీడైతే తింగరోడే కానీ ఈ అమ్మాయి మాత్రం చాలా తెలివైంది, ఈ అమ్మాయి పట్టు వల్లే డబ్బులు మొత్తం వచ్చేసాయి అని చెప్పి మాట్లాడేసరికి డబ్బులు మొత్తం వాళ్ళకి ఇచ్చేసారా బాబాయ్ అనగానే వెంటనే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసింది కదా అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. బాలుకి వచ్చిన అనుమానం కరెక్ట్ క్లియర్ అయిపోతుంది. చెప్పానోరే ఆ 40 లక్షలే ఈ 40 లక్షలని, పార్లమ్మ చాలా తెలివైంది, మా అమ్మ పార్లలమ్మ నాన్న కోసం పదే పదే అడుగుతుందని మా అమ్మ నోరు మూయించడం కోసం పార్లలమ్మ ఈ 25 లక్షలని ఎరగా వేసింది. ఈ ఈ తింగరోడేమో పెళ్ళం ఏం చెప్పినా నమ్మేసే మనిషి కదా, సో వీడు నమ్మేశాడు అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావరా అనగానే ముందు అర్జెంటుగా ఈ విషయం ఇంట్లో చెప్పాలని గబగబా ఇంటికి బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఆల్రెడీ కానిస్టేబుల్ ఆల్రెడీ బయలుదేరారు కదా, వాళ్ళు ఇంటికొచ్చి మనోజ్ మనోజ్ అని చెప్పనేసరికి ఎవరు కావాలి అని సత్యం అడుగుతాడు. మనోజ్ అనేసరికి మనోజ్తో ఏం పనుంది అనగాని మా సార్ కలిసి ఫార్మాలిటీస్ తీసుకురమ్మన్నారు అనేసరికి ఫార్మాలిటీసా ఎందుకు అనగానే మా సారు ఎంతో చాకచక్యంగా మనోజ్కి రోహిణి అనే మేడంకి ఇద్దరికి కలిపి 45 లక్షలు ఇప్పించారు కదా, వీళ్ళ డబ్బులు తీసుకుని ఎవరో అమ్మాయి పారిపోతే ఆ అమ్మాయిని పట్టుకుని తీసుకొచ్చి మరీ 45 లక్షలు వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా, దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ యాక్చువల్గా అక్కడే తీసుకుంటాము, అక్కడ తీసుకోకుండా ఇంటికి పంపించారు, ఎంతో కొంత ఫార్మాలిటీ ఇవ్వమనండి సార్, మేము వాదించబట్టే కదా మీకు 45 లక్షలు వచ్చాయి, లేదంటే వచ్చేవి కాదు కదా అంటూ ఇంకక్కడ మొత్తం అంతా చెప్తూ ఉండేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి సరే రెండని లోపలికి తీసుకొస్తాడు కావాలనే సత్యం. తీసుకొచ్చేసరికి మనోజ్ అని పిలవడంతో మనోజ్ వస్తాడు, రోహిణి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు. మీరెందుకు వచ్చారు అనగానే ఫార్మాలిటీ డబ్బుల కోసం బాబు అని చెప్పనేసరికి ఫార్మాలిటీ అనగానే అదే మీకు డబ్బులు మొత్తం వచ్చేటట్టు చేశాం కదా అందుకు ఫార్మాలిటీ అనేసరికి ఒక్క నిమిషం అంటూ రోహిణి కాస్త గబగబా పైకి వెళ్ళి ఇప్పుడు వీళ్ళొచ్చారు, ఫార్మాలిటీ ఏంటి అదేంటి ఇదేంటి అని సాగలాగుతారు. శృతి ఇంట్లోనే ఉంది, బాలు బయటికి వెళ్ళాడు. కానీ బాలు గనక వచ్చాడంటే తీగ లాగితే డొంకంతా కదులుతుంది, అర్జెంటుగా ఈ డబ్బులు ఇచ్చి పంపించేయాలి అని చెప్పి రోహిణి కాస్త హడావిడిగా హాల్లోకి వచ్చేసరికి అప్పటికే బాలు వచ్చేస్తాడు. వచ్చేసేసరికి మనోజ్ని కాలర్ పట్టుకుని నిలదీసేసరికి ఏంటి బాబాయిలు ఎందుకు వచ్చారు అనగానే మొత్తం విషయం చెప్తారు. 45 లక్షలు ఇప్పించినందుకు గాను ఫార్మాలిటీకి పంపించారు అని చెప్పనేసరికి ఇంకా రోహిణి కాస్త డబ్బులు ఇచ్చేసి పంపివ్వడంతో మనోజ్కి గట్టిగా పట్టుకుంటుంది. చూసావా ప్రభావతమ్మ, నీ పెద్ద కొడుకు నీ పెద్ద కోడలు కలిసి ఎంత ప్లాన్ చేశారో. మా నాన్న 30 సంవత్సరాలు కష్టపడిన డబ్బులు కాస్త తీసుకుని వాళ్ళ నాన్న ఇచ్చాడని ఎంత చక్కగా ఎంత చాకచక్యంగా అబద్ధాలు చెప్పిందో చూసావు కదా అని చెప్పాను. కానీ అది అది కదత్తయ్య అని చెప్పాను. కానీ చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఆ డబ్బులు ఎవరిచ్చారు అని చెప్పనేసరికి అది అది అనగానే మనోజు చెంప కూడా చెల్లు అనిపించేసరికి కల్పన దగ్గర నుంచి మేమే తీసుకున్నామమ్మా, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కల్పనని బెదిరించేసరికి జైల్లో పెట్టిస్తాం కంప్లైంట్ అది ఇది అనగానే 45 లక్షలు కొట్టింది. 40 లక్షలు అసలు 5 లక్షలు వడ్డీ అని రోహిణి అడగమంటే అడిగాము, ఆ వాళ్ళు కొట్టారు అని చెప్పనేసరికి మరి ఆ డబ్బులు మీ నాన్న డబ్బులని నీకు తెలుసు కదా అనగానే తెలుసమ్మా, నేను అప్పటికీ రోహిణికి చెప్పాను, ఈ డబ్బులు మొత్తం తీసుకువెళ్ళి నాన్న వాళ్ళకి ఇచ్చేద్దామని. అప్పుడు రోహిణి ఏం చెప్పిందంటే, మొత్తం డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చేస్తే వాటాలు వేస్తారు, అప్పుడు నీ వాటా కింద ఎంత వస్తుంది, ఎంత వస్తే మాత్రం నువ్వు బిజినెస్ పెట్టడానికి సరిపోతుంది, అందుకే వచ్చిన డబ్బులన్నింటితో బిజినెస్ పెడదాం, ఆ తర్వాత వచ్చిన లాభాల్లో తీసి మీ నాన్న 40 లక్షలు మీ నాన్నకి ఇచ్చేద్దామని రోహిణి చెప్పిందమ్మా అని చెప్పాను. కానీ ఆ విషయమైనా మాకు చెప్పాలి కదా, మీ నాన్న తీసి పంపించాడు అంటే నిన్ను ప్రేమగా చూసుకుంటానన్న ఉద్దేశంతోనే కదా రోహిణి నువ్వు స్వార్థంగా ఆలోచించి మీ నాన్న పేరు చెప్పి నన్ను మోసం చేసి ఎంత దాకా తీసుకొస్తావా అంటూ మళ్ళీ రోహిణిని చెంప చెల్లు మనిపించడంతో ఒక్కసారిగా రోహిణి కింద పడిపోతుంది. సత్యంకైతే చాలా కోపం వస్తుంది మనోజ్ మీద. ఇన్ని రోజులు అమాయకుని చేసి అమ్మాయి డబ్బులు తీసుకువెళ్ళిపోయిందని బాధపడ్డాను, ఇప్పుడేమో నీ భార్య నిన్ను మోసం చేసి ఆ డబ్బుల విషయం ఇంట్లో చెప్పొద్దని చెప్పింది. ఏమో రేపన్నా రోజున బిజినెస్లో లాస్ వచ్చినా ఏం జరిగినా వీళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులే కదా అని వదిలేస్తారు. నేను ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసురా. 30 సంవత్సరాలు పగలు రాత్రి ఎండ వానాని తెలియకుండా బస్ డ్రైవింగ్ చేస్తే, జ్వరం వచ్చినా కానీ డ్రైవింగ్కి వెళ్తే అప్పుడు సంపాదించిన డబ్బులు రా ఈ 40 లక్షలు అంటూ సత్యం ఎప్పుడు కూడా మనోజ్ మీద చెయ్యెత్తడు, కానీ మనోజ్ మీద చెయ్యెత్తుతాడు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. క్షమించు నాన్న, నన్ను క్షమించు, నేను ఇదంతా కావాలని చేయలేదు, రోహిణి చెప్పినందువల్లే చేశానే తప్ప కావాలని చేయలేదు అంటూ ఇంకా మనోజ్ కాస్త సత్యం కాళ్ళు ప్రభావతి కాళ్ళు పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ఇంకా సత్యం ప్రభావతి ఏమనరు. మీ ఇంకా పోలీసులు వెళ్ళిపోయారు కదా, ఈ పోలీసులు రావడం వల్ల అసలు విషయం అంతా బయట పడింది అని చెప్పాను. కానీ పోలీసులు రావడం వల్ల అసలు విషయం బయటపడలేదు. మీరు మొన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళినందువల్లే విషయం బయటకు వచ్చింది. అక్కడ తెలుసున్న కానిస్టేబులే మాకు ఇదంతా చెప్పాడు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.